నవరాత్రులలో కలశాన్ని స్థాపించడానికి శుభ సమయం, పూజా విధానం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక హిందూ మతంలో దేవి నవరాత్రుల్లో కలశ స్థాపనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరూ నవరాత్రి మొదటి రోజున కలశాన్ని ప్రతిష్ఠించడం ద్వారా నవరాత్రి దుర్గాదేవి పూజను ప్రారంభిస్తారు. ఇక దుర్గాదేవి కలశంలో నివసిస్తుందని, 9 రోజులు పూజింపబడుతుందని నమ్ముతున్నారు. శరన్నవరాత్రుల్లో కలశ స్థాపనకు పవిత్రమైన సమయానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే కలశ స్థాపన లేకుండా పూజ సంపూర్ణంగా పరిగణించబడదు లేదా పూజ పూర్తి ఫలితం దక్కదని నమ్మకం. కనుక నవరాత్రుల మొదటి రోజున కలశాన్ని ఉదయం శుభ సమయంలో ప్రతిష్ఠిస్తారు. ఇక కలశ స్థాపనకు అనుకూలమైన సమయం పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం అశ్వయుజ మాసం శుక్లపక్షం ప్రతిపద తిథి అక్టోబర్ 3వ తేదీన 18 నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ తిథి అక్టోబర్ 4వ తేదీ ఉదయం 2:58 వరకు ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఉదయం తిథి ఆధారంగా ఈ సంవత్సరం దేవి నవరాత్రులు అక్టోబర్ 3వ తేదీ గురువారం నుండి ప్రారంభం కానున్నాయి. ఇక కలశ ప్రతిష్టాపన శుభ సమయం. శారదీయ నవరాత్రుల మొదటి రోజున కలశ స్థాపనకు 2 శుభముహూర్తాలు ఉన్నాయి. కలశాన్ని ఏర్పాటు చేయడానికి మొదటి శుభ సమయం ఉదయం 6:15 నుంచి 7:22 వరకు ఉంటుంది. ఇది కలశ స్థాపన ఏర్పాటుకు ఉదయం 1 గంట 6 నిమిషాల సమయం ఉంది. అంతేకాకుండా మధ్యాహ్నం అంతేకాకుండా మధ్యాహ్నం కలశ స్థాపన సమయం కూడా అభిజిత్ ముహూర్తంలోనే ఉంది. ఇది ఉత్తమ సమయంగా పరిగణించబడుతుంది. మధ్యాహ్నం 11:46 నుండి 12:33 వరకు ఏ సమయంలోనైనా కలశాన్ని స్థాపించవచ్చు. మధ్యాహ్నం కలశ స్థాపనకు 47 నిమిషాల శుభ సమయం లభిస్తుంది. ఇక కలశ ప్రతిష్టాపన విధానం పద్ధతి. కలశాన్ని ప్రతిష్టాపన చేయడానికి శుభ్రమైన పవిత్రమైన స్థలాన్ని ఎంచుకోండి. ఈ స్థలం తూర్పు లేదా ఉత్తరం దిశలో ఉండాలి. కలశ స్థాపన సమయంలో రాగి పాత్రను ఎంచుకొని బియ్యం, గోధుమలు, బార్లీ, శనగలు, నాణేలు, గంగాజలం, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి మామిడాకులు పెట్టి దానిపైన కొబ్బరికాయను ఉంచాలి. కలశాన్ని పసుపు కుంకుమలతో అలంకరించి పీఠంపై అమర్చండి. పసుపు బియ్యంతో అష్టభుజ కమలాన్ని తయారు చేసి కలశాన్ని అలంకరించండి. అమ్మవారి మంత్రాలను జపించి కలశంలో నీటిని సమర్పించి ధూపం వెలిగించండి.
ఇక కలశ ప్రతిష్టాపనకు నియమాలు. నవరాత్రి మొదటి రోజున కలశాన్ని ప్రతిష్టాపన చేసే సమయంలో మనసు నిర్మలంగా ఉండండి. కలశ స్థాపన సమయంలో మనసులో ఎటువంటి ప్రతికూల భావాలు ఉండకూడదు. మొత్తం నవరాత్రులలో నియమ నిష్టల ప్రకారం కలశాన్ని పూజించండి. దేవి నవరాత్రి రోజున పూజ చేసి నవమి తిథి రోజున కలశాన్ని పీఠం నుంచి తీసి నదిలో నిమజ్జనం చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్.